Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సివి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మొన్నటి వీడియోలో మేము అందరం కలిసి బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నాం సెలబ్రిటీ రిసార్ట్స్కి వెళ్ళి అని షేర్ చేశాను కదండి. సో అదే రోజు ఏంటంటే ఫస్ట్ బతుకమ్మ అందరం అక్కడికి రీచ్ అయ్యి సెలబ్రిటీ రిసార్ట్స్లో హాల్ బుక్ చేసుకున్నాం అనమాట. అక్కడికి రీచ్ అయ్యి అందరం పువ్వులు తీసుకొచ్చి అక్కడే బతుకమ్మని పేర్చి ఆ అమ్మవారికి పూజ చేసి బతుకమ్మలన్నింటినీ మధ్యలో డెకరేట్ చేసి అక్కడ పెట్టి వాటి చుట్టూ డాన్స్ చేసుకొని బతుకమ్మ ఆడామన్నమాట అందరం కలిసి. ఇదంతా వీణా వాళ్ళ కిట్టి వాళ్ళ గ్రూప్ అనమాట. ఇందులో దీపక్క is the organiser అనమాట. సో ఆ రోజు ఎలా జరిగింది, బతుకమ్మ ఎలా ఆడాము ఆల్రెడీ వీడియో అంతా షేర్ చేశాను. ఇన్ కేస్ మిస్ అయ్యింటే ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఆ రోజు ఓన్లీ బతుకమ్మే కాకుండా ఆఫ్టర్నూన్ సెషన్ వరకు బతుకమ్మ ఆడి తర్వాత నుంచి దాండియా ఆడాలన్నది మా ప్లాన్ అనమాట. సో బతుకమ్మ వీడియో ఆల్రెడీ షేర్ చేశా కాబట్టి ఇవాళ వీడియోలో దాండియా ఎలా ఆడుకున్నాం, ఏమేమి చేసామో అన్నది ఇవాళ వీడియోలో షేర్ చేస్తా. So let's get started.
Video ఇదిగోండి, ఫుల్ ఎగిరినాం. ముఖాలు చూడండి ఒక్కొక్కళ్ళు ఎట్లా అయిపోయినాయి.
చెమటలు చెమట
బాగా కష్టపడి డాన్స్ లేసాం. ఇప్పుడు మళ్ళీ బర్న్ చేసిన క్యాలరీస్ని మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాం అనమాట. అంటే లంచ్ టైం. చలో లంచ్ చేసి మళ్ళీ బలంగా ఎగురుదాం. దాండియా.
సో మధ్యాహ్నం లంచ్ అనమాట. మొత్తం వెజ్ లంచే, ఎందుకంటే నవరాత్రులు కాబట్టి అండ్ అలాగే బతుకమ్మ కాబట్టి ఎవరు నాన్ వెజ్ తినరు. సో అందుకని వెజ్జే ప్లాన్ చేశారనమాట. ఇంకా salads, pulao, naans, veg curries, పెరుగు, వంకాయ కర్రీ, ఇట్లా అన్ని అండ్ డెజర్ట్ కూడా. సో ఇవన్నీ ముందే మనము మీల్ ఎట్లా కావాలి ఏంటి అన్నది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ దీపక్ ఆర్గనైజ్ చేసింది కాబట్టి మేము జస్ట్ అక్కడికి విజిట్ చేశాక చూసాం అనమాట ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది. అండ్ అన్నిటికన్నా మేమంతా కూడా స్వీట్ టూత్ ఎక్కువ. నాకు, వీణాకి, వీణా వాళ్ళ వదిన ఉంది కదా సింధు అని, తనకి అందరికీ కూడా స్వీట్స్ అంటే బాగా ఇష్టము. సో అందుకని ఫస్ట్ ఫాస్ట్గా కొంచెం రైస్ చపాతీ అవి తినేసి తర్వాత ఇంకా అందరూ స్వీట్లు తినడం స్టార్ట్ చేసాం అనమాట. అప్పటికే అనుకుంటూ ఉన్నాం పొద్దు నుంచి బతుకమ్మ ఆడి ఆడి అలసిపోయి ఉన్నాం కదా, ఇప్పుడు మంచిగా తిని మళ్ళీ దాండియాకి ఫుల్ ఎగురుదాము అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. యాక్చువల్గా ముందే ప్లాన్ చేసుకున్నాము దాండియా కూడా అని చెప్పి, కాస్ట్యూమ్స్ కూడా తెచ్చుకోవాలి అని అందరం ముందే అనుకున్నాం అనమాట. ఈ వెనక నుంచి ఉంది కదండి ఎల్లో శారీ కట్టుకొని, తనే సింధు, వీణా వాళ్ళ అన్నయ్య భార్య, సొంత అన్నయ్య భార్య అనమాట. సో ఇంకా ఫినిష్ చేసేసి అందరం తినేసిన తర్వాత అక్కడే ఒక రూమ్ తీసుకున్నాము. అంటే హాల్తో పాటు ఒక రూమ్ ఇస్తారన్నమాట చిన్నది. అందులోనే ఇంకా అందరం చేంజ్ చేసేసుకున్నాం ఫాస్ట్ గా. అందరం కూడా ముందుగానే బట్టలు అవన్నీ తెచ్చుకున్నాము. అనుకోకుండా మేము ముగ్గురం కూడా ఇలాగా పింక్ మిక్స్ ఉన్నదే డ్రెస్సెస్ వేసుకున్నాము. అండ్ నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇదేంటంటే శారీనే ఇలా స్టిచ్ చేయించారన్నమాట, అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ లాగా. అప్పట్లో కొన్ని ఇయర్స్ బ్యాక్, ఆల్మోస్ట్ ఒక 6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఇది స్టిచ్ చేయించా శారీని. ఇది లెహంగా అయితే బాగుంటుందని ఇలా చేయించా అనమాట. దానికి ఇలా గోల్డ్ కలర్ దుపట్టాతో పేర్ చేసా. ఆ దుపట్టా కూడా వెనక్కి ఇలాగా ఎక్కువ ప్లీట్స్ వస్తాయి అనమాట. అది ఏదో ఇన్ఫినిట్ డ్రేప్ సంథింగ్ ఏవో పేర్లు ఉంటాయి, అదొక డిఫరెంట్ మోడల్ కదా అని అలాగ సెట్ చేసుకున్నాం. దీనికి మామూలు చున్నీతో కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా అయితే కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. సో ఇది నా డ్రెస్ ఫుల్ లుక్ అయితే. అందరూ కూడా ఇంకా లంగా ఓణీలు కానీ, గాగ్రాలు కానీ, లేకపోతే ఇట్లా లెహెంగాస్ కానీ, చీరలు కానీ, చీరే కట్టుకునేటట్టయితే ఫ్రంట్ పళ్ళు వేసుకొని కానీ అలాగా కట్టుకోవచ్చు. అంటే జస్ట్ ఆ నవరాత్రి స్టైల్ ఆ లుక్ రావడం కోసం అని ముందే చెప్పారనమాట. ఏవి ఎలాగా అదంటే కాస్ట్యూమ్ ఏమి ఉండాలి అన్నది దానికి తగ్గట్టుగానే అన్ని జ్యువెలరీ కానీ డ్రెస్సులు కానీ అందరు తెచ్చుకొని లంచ్ తర్వాత అందరూ రెడీ అయ్యి ఇంకా దాండియా ఆడడం స్టార్ట్ చేసాము. దాండియా కూడా దాండియా స్టిక్స్ అవన్నీ ముందే ప్లాన్డ్ గా తెచ్చుకున్నాం అనమాట. అంటే ఎంతమంది మెంబర్స్ ఉన్నాం అన్నది ముందే తెలుస్తుంది కదా, సో దాన్ని బట్టే దాండియా స్టిక్స్ అవన్నీ తెచ్చుకున్నాం. ఇంకా కొరియోగ్రాఫర్ కూడా ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఎలా చేస్తే అలాగా అంతా ఫాలో అయిపోతున్నాం అనమాట. ఎందుకంటే కొంతమందికి డాన్స్ వస్తుంది, కొంతమందికి రాదు, వచ్చినా ఆ టైంకి ఏ స్టెప్ వేయాలో అర్థం కాదు. ఎవరిని చూసి అంటే జనరల్ ఇలా గ్రూప్ ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళని చూసి ఫాలో అవ్వాలి కదా, సో ఆ ఒకళ్ళు ఎవరు అని ఇలా రకరకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి కాబట్టి ఇలా ఒక కొరియోగ్రాఫర్ పెట్టేసుకుంటే బెటర్. వాళ్ళు అవర్స్ లెక్కన చార్జ్ చేస్తారు అనుకుంటండి, నాకు కరెక్ట్ గా తెలియదు ఎంత చార్జ్ చేస్తున్నారు ఏంటి అన్నది. అయితే మామూలుగా నాకు అది చూసిన తర్వాత భలే అంటే కొంచెం ఈజీగా అనిపించింది అనమాట. నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని మనం ఒకళ్ళనొకళ్ళు తోసుకోకుండా ఆ అమ్మాయి చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళిపోవడము. And A style of dance కావాలి, ఎంత మోడరేషన్ లో కావాలి అన్నది కూడా మనం చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ బ్యాచ్ లో ఏంటంటే కొంతమందికి డాన్స్లు వచ్చు, కొంతమందికి రావు, బట్ అందరికీ చెయ్యాలన్న ఇంట్రెస్ట్ అయితే 100% ఉంది. సో అందుకే అసలు వచ్చా రాదా ఇవన్నీ పక్కన పెట్టేసి just this is to enjoy our selves అని అనుకొని అందరూ కూడా మంచిగా డాన్స్లు వేసుకున్నాము. అఫ్ కోర్స్ రోజు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు అండ్ ఎవరి డైలీ లైఫ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్లాన్లు వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ వాళ్ళకు ఉంటాయి. జస్ట్ హ్యాపీగా గడపడానికి ఒక రోజుని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మనకు కూడా కొంచెం రిఫ్రెషింగ్ గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అండ్ అందరూ కూడా లైక్ మైండెడ్ పీపుల్ అనమాట. ఇందులో పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారు, అమ్మమ్మలు నానమ్మలు అయిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న పిల్లలు ఉన్న వాళ్ళు, ఇలా రకరకాలుగా ఉన్నారు. పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ మాత్రం సూపర్ గా ఉంటాయన్నమాట. వాళ్ళకి మంచిగా ఎంజాయ్ చేయాలి, ఇప్పుడు మనకంటూ కొంచెం టైం తీసుకోవాలి అన్న ఆలోచన ఉంది. సో అందుకని అందరూ కూడా మంచిగా ఆ కాస్ట్యూమ్స్ అనుకున్నా సరే ఆ లంగా ఓణీలు వేసుకోవడం కానివ్వండి, లెహంగాస్ వేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి ఇంట్రెస్ట్ గా అందరూ రెడీ అయ్యారు. మంచిగా డాన్స్లు వేసుకున్నాము, జోకులు వేసుకొని అసలు కంటిన్యూగా నవ్వుకుంటూనే ఉన్నాం అనమాట. అసలు టైం ఎలా అయిందో కూడా తెలియకుండా గడిచిపోయింది. మార్నింగ్ టు ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది అనమాట. అసలు ఫుల్ డే ఇన్ని అవర్స్ ఎలా గడిచినాయో కూడా తెలియకుండానే గడిచిపోయినాయి అనమాట. అందరూ రకరకాల ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము, రీల్స్ కొన్ని చేశారు కొంతమంది. అండ్ మేమైతే ఇలాగ డాన్స్, ఇంకా డాన్స్ ఉన్నాక నాకు వేరే ఏ ధ్యాస రాదనమాట. డాన్సే డాన్స్ అదే కనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా ఎవరైనా ఆపండి అనేంత వరకు నేను చేస్తూనే ఉంటా అనమాట. ఇంకా స్టార్ట్ చేయడం అందరం స్టార్ట్ చేసాము, ఒక్కొక్కరుగా ఇంకా అలసిపోతే కొద్దిసేపు బ్రేక్ తీసుకోవడం, కూర్చోవడం, ఇలాగా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనం మాత్రం ఆగేదే ఉండదు కదా, ఇంకా ఆపండి అనేంత వరకు ఆగేదే ఉండదు.
సో ఇంకా వాళ్ళు ఆపండి అనేంత వరకు చేస్తూనే ఉన్నాం అనమాట. ఇంకా చాలా మంది కమ్యూనిటీస్ లో అయితే వాళ్ళ కమ్యూనిటీస్ లోనే రకరకాల అరేంజ్మెంట్స్ అన్ని చేసుకొని ప్రతి ఫెస్టివల్ ని కూడా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అన్ని ప్లాన్ చేసుకొని చేసుకుంటూ ఉన్నారు కదా. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఉన్న బిజీ లైఫ్ స్టైల్ కి ఇట్లాంటి చిన్న చిన్న సెలబ్రేషన్స్, అందరూ కలిపి కమ్యూనిటీలో ప్రతి ఫెస్టివల్ ని సెలబ్రేట్ చేసుకోవడం, ఇవే ఇంకా మంచిగా అనిపిస్తుంటాయి అనమాట. ఎందుకంటే ఇదివరకు జాయింట్ ఫ్యామిలీస్ పండగ అంటే అనేసరికి అందరూ ఒక చోట కలిసి చేసుకోవడం ఇలాగా ఉండేది. అవి చాలా తగ్గిపోయినాయి కదా ఈ మధ్య. సో అట్లీస్ట్ మనం చుట్టుపక్కల ఉండే వాళ్ళతో అన్నా సెలబ్రేట్ చేసుకోవడానికి మంచిగా ఇట్లాగా టైం స్పెండ్ చేయడానికి ఉంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది అనమాట. సో అలాగే మేము అందరూ ఇలాగ ఎక్కడో రిసార్ట్ బుక్ చేసుకొని అందరికి దూరంగా వెళ్ళిపోయి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఒక హాల్ బుక్ చేసుకొని ఒక డీజే పెట్టుకొని మంచిగా మాకు నచ్చినట్లుగా అన్ని అరేంజ్ చేసుకొని సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇంకా దాండియా అయ్యి ఆడిన తర్వాత ఇంకా డీజేలు ఇవి లేకుండా మన డాన్స్ ఫినిష్ అవ్వదు కదా. ఆ డీజే అవి చేస్తుంటేనే ఓ ఊపు వచ్చేస్తా ఉంటది అనమాట. ఏమని ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడండి, చేయంగా చేయంగా నీకు అలుపు వస్తుందేమో నాకు ఊపు వస్తుంది అన్నట్టు. ఇంకా చేయంగా చేయంగా నా ఎనర్జీ లెవెల్స్ ఇంకా పెరిగిపోతున్నాయి అనమాట. I was going hyper. ఇంకా ఓ ఎగిరెగిరి డాన్స్ వేయడం ఇట్లాగా తెగ చేస్తూ ఉన్నాము. ఇంకా చెప్పాను కదండి, మనం చేస్తూ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా దానిలోకి వెళ్ళిపోతాను అనమాట. ఆ వైబ్ లోకి అలసిపోవడం అనేది అసలు నా మైండ్కి తట్టదు. ఆ తర్వాత చేసి చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డేనో అలాగా కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయేంటి నన్ను అనిపిస్తుంది అనమాట. అఫ్ కోర్స్ అందరూ ఏజ్ అవుతుంది, అందరికి ఏజింగ్ ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంటుంది, బాడీలో ఎనర్జీ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. బట్ ఇంట్రెస్ట్ తగ్గిందా లేదా అన్నదే మ్యాటర్. ఇంట్రెస్ట్ తగ్గే సినిమానే లేదు. సో అందుకని ఆ ఇంట్రెస్ట్ తోటి మనం ఎలా చేస్తున్నాం, ఏం చేస్తున్నాం ఇవన్నీ పక్కన పెట్టేసి వితౌట్ ఎనీ సెకండ్ థాట్ ఏంటి ఏమవుతుంది నెక్స్ట్, అసలు నాకు ఏమంటారు ఒక డిఫరెంట్ వరల్డ్ లోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది అనమాట. ఇంట్లో ఏమవుతుంది, లేకపోతే వీడియోస్ ఏమవుతున్నాయి, లేకపోతే ఇంటికి వెళ్ళాక డిన్నర్ ప్రిపేర్ చేయాలా, అందరూ లంచ్ చేస్తారు, ఈ ఒక్క ఆలోచన కూడా రాలేదన్నమాట. నేను ఇంకా కంప్లీట్ వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయాను, నేను ఇక్కడ డాన్స్ చేయడం మాత్రమే వచ్చా అన్నట్టుగా ఆ రేంజ్ లో ఎంజాయ్ చేశాను అనమాట నేను. నా దృష్టిలో బ్రేక్ అంటే this is what I want అని అనిపిస్తుంది. రెగ్యులర్ గా ఉండే అవే అవే థాట్స్, అవే రెస్పాన్సిబిలిటీస్, అవే ఆలోచనలు, మన మీద ఒక నలుగురు డిపెండ్ అయి ఉన్నారు, మనం పెడితేనే తినాలి, మనం ఇది చేయాలి అది చేయాలి, ఇంటి రెస్పాన్సిబిలిటీస్, మన వర్క్ రెస్పాన్సిబిలిటీస్, అవి ఇవి, ఇవన్నిటి నుంచి ఒక కొంచెం ఫ్యూ అవర్స్కైనా సరే ఒక బ్రేక్ కదా. So I was like 100% into it and నేను మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేసా. రిలాక్సేషన్ అని అంటే మన బాడీ రిలాక్సేషన్ ఉంటుంది, మైండ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా. ఇది బాడీ ఫుల్ టైర్డ్ అయినా మైండ్ రిలాక్సేషన్ అనమాట. I can feel more energetic, physical గా కాదు మెంటల్గా అనమాట. సో అలాగే ఈ బ్రేక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అండ్ నేను మెంటల్గా మంచిగా రిలాక్స్ అయ్యా అనమాట.
పండగల ముఖ్య ఉద్దేశమే అది కదండి, అందరూ కలిపి మంచిగా టైం స్పెండ్ చేయడం. అది ఈదర్ ఫ్యామిలీతో కానివ్వండి, ఆర్ ఫ్రెండ్స్తో కానివ్వండి, ఆర్ నేబర్స్తో కానివ్వండి, ఎలాగోలాగా అందరూ కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయడం is the purpose of festival అని అనిపిస్తుంది అన్నమాట నాకు. సో నాకు ఆ పర్పస్ అయితే కంప్లీట్గా ఫుల్ఫిల్ అయ్యింది. అఫ్ కోర్స్ ఇది పండగ రోజు కాదులేండి, దానికన్నా ముందే పండగ రోజు ఆబ్వియస్లీ మన అందరం ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేసి ఇంకా ఫుల్ వంటలు పూజలు ఆ హడావిడిలో ఉంటాం కాబట్టి ముందే అరేంజ్ చేసేసుకొని ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాం అనమాట. Because everybody has a family, everybody has responsibilities కాబట్టి ముందుగా ప్లాన్ చేసుకొని చేసుకున్న ప్రోగ్రామ్ అనమాట ఇది. జనరల్ గా ఇలాగ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా జరిగినప్పుడు ఏ పాట పెట్టాలి అనేది నాకు సడన్ గా తట్టదన్నమాట. నేను ఓ ఎగరేస్తా ఉంటా డాన్స్లకు, కానీ ఏ పాట ఏదైనా పాట చెప్పానంటే I go blank, నాకేం పాటలు గుర్తురావు అనమాట. ఆ ప్రాబ్లం లేకుండా ఇక్కడ డీజే కూడా ఉన్నారన్నమాట. ఆయనకి బతుకమ్మ సాంగ్స్ అనగానే ఆయన బతుకమ్మ సాంగ్లు పెడుతున్నారు, దాండియా అనగానే దాండియా సాంగ్లు పెడుతున్నారు, లేదు తీన్ మార్ అంటే తీన్ మారు, లేదు హిందీ సాంగ్స్ డాన్స్ సాంగ్స్ అని అంటే హిందీ డాన్స్ సాంగ్స్ పెడుతున్నారు, లేదు కొన్ని తెలంగాణ సాంగ్స్ ఉంటాయి కదా మనకి, అట్లాంటి సాంగ్స్ అంటే ఫోక్ సాంగ్స్ అవి పెడుతున్నారు. అలాగా పాటలు ఎత్తుక్కునే పని లేదు. నాకు అది చాలా ఫ్రీ అనిపించింది అనమాట. లేకపోతే నెక్స్ట్ ఏం పాట పెట్టాలి చెప్పు చెప్పు అని నన్ను అడుగుతారు, నాకని నేను బ్లాంక్ అయిపోతాను, నాకు పాటలే గుర్తురావు ఆ టైంకి. డాన్స్ అయితే పాట పెట్టండి నేను డాన్స్ చేస్తా, కావాలంటే స్టెప్పులు చెప్తా, కానీ పాటలు మాత్రం నన్ను అడగకండి అంటూ ఉంటా ఏ ఫంక్షన్ లో అయినా సరే. సో ఆ ప్రాబ్లం లేకుండా ఇక్కడ డీజే ప్లే చేస్తూ ఉంటే మేము ఇక్కడ డాన్స్లు వేస్తూ ఉన్నాం అనమాట. ఎవరికి వచ్చిన స్టెప్లు వాళ్ళు వేసేసుకుంటూ ఉన్నాము.
ఫైనల్గా మా దాండియా బతుకమ్మ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా బయలుదేరాం అనమాట. ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, అంతా చీకటి కూడా అయిపోయింది. బాగా ఎంజాయ్ చేసాం కదా, Full డాన్స్లు వేసి ఫుల్ ఎగిరెగిరాము.
Yeah, super full.
మా అవతారాలు చూస్తేనే అర్థమైపోద్ది, ఫుల్ అందరు ఇట్లా చెమటల్లో చెమటలు ఇట్లా మునిగి తేలుతున్నాం అనమాట.
అంటే కొంచెం మేకప్లు కూడా వేసినాము.
సో మేకప్ చెమట అన్ని కలిసిపోయి వస్తుంది,
Makeup mixed.
Mixed makeup వస్తుంది అనమాట. మొత్తం ఇదిగోండి సెలబ్రిటీ రిసార్ట్ అంతా సైలెంట్గా అయిపోయింది, మా గోల అనిపిస్తుంది, మేమే లాస్ట్కి మిగిలాము.
Last మేమే ఉండిపోయాం. లాస్ట్.
సో ఇప్పుడు మనం కూడా బయలుదేరిపోదాం. Let's go, bye.
Pack up. Bye.
ఇంకా చెప్పాను కదండి, వాళ్ళు వెళ్ళిపోమనాలే తప్ప మేము వెళ్ళే ప్రసక్తే లేదు అన్నట్టుగా ఇంకా నైట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ అంతా కూడా సైలెంట్ అయిపోయింది. యాక్చువల్గా వేరే డ్రెస్ కూడా తీసుకొని వెళ్ళాము, కానీ అది చేంజ్ చేసుకునే టైం కూడా లేదు. సో ఇంకా అలాగే మేము అందరూ లంగా ఓణి లెహంగాలు ఏవైతే గెటప్లో ఉన్నామో అదే గెటప్లో బయలుదేరిపోయాం అనమాట. ముందే డాన్స్ ఎవరైతే ఆపేశారో వాళ్ళు కొంచెం చేంజ్ చేసుకున్నారు, మేము లాస్ట్ మినిట్ వరకు ఎగురుతూనే ఉన్నాం కాబట్టి ఇంకా అదే డ్రెస్సుల్లో బయలుదేరిపోయాం అనమాట. అఫ్ కోర్స్ ఇంటి నుంచి కొంచెం దూరం కాబట్టి almost it took 1.5 hour to reach home, but అందరం కూడా సేఫ్గా రీచ్ అయిపోయాము. మొత్తానికి ఫుల్ డే అంతా కూడా బిందాస్ ఫుల్ టు మంచిగా ఎంజాయ్ చేసాము. సో బతుకమ్మ ఆడడం, దాండియా ఆడడం, డాన్స్ వేయడం, everything was full of fun. మంచిగా ఎంజాయ్ చేసా. మచ్ నీడెడ్ బ్రేక్ అనిపించింది నాకైతే. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.